Hello everyone, this is Zakir Hussain. Yes, బంగారం ధరలు రోజు రోజుకి ఆకాశాన్ని అంటుకుంటున్నాయి అనే చెప్పాలి. సో మొన్నటి వరకు వన్ ల్యాక్ లోపు ఉన్నది ఇప్పుడు కాస్త వన్ ల్యాక్ దాటేసింది కూడా. సో అయితే ఇది కాస్త టూ ల్యాక్స్ వరకు వెళ్తుందని కూడా మొన్నటి వరకు ప్రచారం వచ్చింది. ఇప్పుడు అంతేకాదు ఫార్టీ ఫోర్ పర్సెంట్ కూడా ఇప్పుడున్న దానికి తగ్గచ్చు అంటున్నారు. సో అసలు ప్రజెంట్ బంగారం ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనం అమీర్పేట్ దగ్గరలోని సిబిజే gold అండ్ డైమండ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. C B J gold and diamonds store manager Srinivas గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూద్దాం. Hello sir, hi సార్.
చెప్పు.
ఏంటి సార్, gold మనం లాస్ట్ టైం చేసినప్పుడు వన్ ల్యాక్ వరకు ఉన్నది, అప్పుడు చేసాం. ఇప్పుడు మళ్ళీ వన్ ల్యాక్ కూడా దాటిపోయింది. సో ఎంతవరకు వెళ్ళొచ్చు అసలు?
ఆ రోజే చెప్పాను, వన్ ల్యాక్ వన్ ల్యాక్ రావడం చాలా ఈజీ వచ్చేస్తుంది. One lakh one lakh twenty thousand వరకు వెళ్ళొచ్చు అనేది మనం ఆ రోజే మీకు చెప్పాము.
అవును, ఆ రోజే తీసుకుంటే మంచిదని కూడా అన్నారు.
కస్టమర్ కూడా మనం చెప్తాం, అంటే వాళ్ళ వాళ్ళ ఓన్ ఎలా ఓన్ అనాలిసిస్ కస్టమర్లు కూడా ఉంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరు అంచనాలకి అందనంత దూరంగా బంగారంలో ఉంది. ఎందుకంటే మనం మాట్లాడుతున్నప్పుడు కూడా బంగారం ధర పెరిగే అవకాశాలు ఉన్నాయి.
అవును,
సో బంగారాన్ని కొనాలి అంటే మనం చెప్పే సింపుల్ ఒకటే, కొనాలంటే కొనేసుకోమని.
ఎస్ సార్,
తగ్గుద్ది అనే ఆలోచన రావడం మంచిది, కానీ తగ్గే అవకాశం ఎంత ఉందనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇప్పుడున్న సినారియో ప్రకారం అమెరికాలో షట్ డౌన్ ఎప్పుడవుతుందో తెలియదు. ఆ షట్ డౌన్ పరిస్థితి కొనసాగినంతకాలం ఈ మార్కెట్లో బంగారం వెండి ధరలు భారీగా పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. అమెరికాలో ఈ షట్ డౌన్ అనేది మనకున్న అంచనా ప్రకారం ఇంకొంత వన్ వీక్ టూ వీక్స్ పట్టే అవకాశం ఉందంటున్నారు. అంటే one week two weeks two వీక్స్లో బంగారం ఎంత పెరుగుతుంది, వెండి ఎంత పెరుగుతుంది అని అంచనా వేస్తే వెండి ఆల్మోస్ట్ ఇరవై వేలు పెరిగిపోయింది.
ఎస్ సార్, అవును,
వెండి ఆల్మోస్ట్ ఇరవై వేలు పెరిగిపోయింది. అంటే అంతకుముందు వన్ ఫార్టీ ఎయిట్ ఉండేది, ఇప్పుడు వన్ సిక్స్టీ ఎయిట్ ఉంది. పర్ కేజీ లక్ష నలభై ఎనిమిది వేలు ఉండే వెండి ఇప్పుడు లక్ష అరవై ఎనిమిది వేలు ఉంది. అంటే దగ్గర ట్వంటీ థౌసండ్ వెండి పెరగనే పెరిగింది వన్ వీక్లో.
ఎస్ సార్, అవును.
బంగారం కూడా ఇంచుమించు అదే ర్యాకెట్ స్పీడ్తో దగ్గర దగ్గరగా మనం పది గ్రాముల మీద చూసుకుంటే అంతకుముందు లక్ష ఇరవై వేలు లక్ష ఇరవై ఎక్కువ ఉన్న బంగారం వాళ్ళ లక్ష ఇరవై ఐదు వేల దగ్గర ఉంది. సో అన్నీ కూడా భారీగా పెరిగినాయి due to American American government తాలూకా ఆర్థిక ఆర్థికపరమైన ఇబ్బందులు అవ్వచ్చు, రాజకీయపరమైన ఇబ్బందులు అవ్వచ్చు, లేదా ట్రేడ్ వార్ అవ్వచ్చు, రకరకాల కారణ.
ఎస్ సార్, బేసిక్గా లాస్ట్ టైం చూసుకుంటే చాలామంది అంటే తులం బంగారం యాభై వేల వరకు వెళ్ళొచ్చు అన్న థాట్ తోటి ఎవరు తీసుకోలేదు. సో ఇప్పుడు చూసుకుంటే మనకి టూ ల్యాక్స్ వరకు వెళ్ళిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలామంది ఇలా మేము ఎక్స్పర్ట్స్ అని చెప్పుకుంటూ ఉంటున్నారు కదా. సో ఏం చెప్తారు ఇలాంటివి వినే పబ్లిక్ చాలామంది కొనుక్కొని ఉండిపోతున్నారు. సో ఏం చెప్తారు ఇలాంటి వాళ్ళు?
మీకు ఆ రోజు కూడా సేమ్ క్వశ్చన్ అడిగారు, బంగారం యాభై వేలకు వచ్చేస్తుంది అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్పిన, బంగారం ధర యాభై వేలకు వచ్చే అవకాశమే లేదు.
అవును,
ఎందుకంటే బంగారం ధర పడాలి అంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి, మధ్యలో బ్యాంక్స్ కూడా ఉంటాయి.
అవును,
ఎందుకంటే బ్యాంక్స్ కూడా ఇన్వెస్ట్ చేస్తాయి కదా gold. ఇప్పుడు మనం మన సేవింగ్స్ అన్ని బ్యాంక్స్లో ఉంటాయి. బ్యాంక్స్ ఎలా పెట్టుకుంటే బ్యాంక్స్కి ఇన్కమ్ ఎక్కడ వస్తుంది? అయితే ఇంట్రెస్ట్ల కన్నా ఇవ్వాలి, లేదు అంటే ఎక్కడ చోట ఇన్వెస్ట్ చేయాలి gold. సో వాళ్ళందరూ బ్యాంక్స్ కూడా టన్స్లో బంగారం కొంటున్నాయి. చైనా కొన్నది, ఇండియా కొన్నది, ప్రపంచంలో అన్ని దేశాలు కొన్నాయి బంగారం. సో బంగారం ధర ఇప్పుడు ఇవాళ లక్ష ఇరవై వేలకు బంగారం కొన్న బ్యాంకులు రేపు డెబ్బై ఎనభై వేలకు వచ్చేస్తుంది అంటే ఎలా సాధ్యం? అలా వచ్చేదానికైతే వాళ్ళే కొనరు కదా. మనకన్నా పెద్ద ఎక్స్పర్ట్లు బ్యాంక్సే ఉంటాయి మన దగ్గర కన్నా. వాళ్ళ దగ్గర అంచనా వేసేవాళ్ళు, మార్కెట్ను ఊహించేటోళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు.
Yes sir.
ఎందుకంటే తెల్లాలేస్తే వాళ్ళు ట్రేడ్ని అనాలిసిస్ చేస్తారు, దేనివల్ల పెరిగింది దేనివల్ల తగ్గిందని ఎక్స్పర్ట్స్ వాళ్ళ దగ్గర ఉంటారు. వాళ్ళ అంచనాలకు కూడా దొరకంది బంగారం. సో ఈ బంగారం ధర అనేది ఇప్పుడున్న సినారియో ప్రకారం చూస్తే ఇండెక్స్ మనకి హైయే చూపిస్తుంది. అంటే ఇప్పుడు బంగారం మార్కెట్లో కూడా స్కేర్ ఉంది, స్కేర్సిటీ ఉంది, పూర్తిగా అందుబాటులో లేదు బంగారం. ఇప్పుడు మరి ఏదైనా gold బుక్ చేయాలన్నా చాలా మంది దగ్గర నో స్టాక్ అనే చెప్తున్నారు ట్వంటీ ఫోర్ క్యారెట్. ఎందుకంటే రెండు రకాల రీజన్స్ దీనికి. ఒకటి అవైలబిలిటీ లేకపోవడం, ఉన్నదాన్ని సేల్ చేస్తే మళ్ళీ అడిగి ఎప్పుడు ఏ రేటు దొరుకుతుందో తెలియని భయం వాడికి. ఇప్పుడు వాడి దగ్గర నిల్వ ఉంది, అమ్మేస్తాడు. ఇవాళ రేట్లు అమ్మేస్తే మళ్ళీ వీడికి ఇవాళ రేట్లు దొరుకుద్దో లేదన్న గ్యారంటీ, ఎందుకంటే మార్కెట్లో డిమాండ్ అలా ఉంది.
అవును.
సో ఇటువంటి పరిస్థితుల్లో బంగారం ధర తగ్గే అవకాశం చాలా మినిమల్గానే ఉంటుంది, పెరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఏదైనా మీరు కొనాలనుకుంటే కొనుక్కోండి, కానీ బంగారం ఇన్వెస్ట్ చేస్తాను, ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్ గురించి ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచించేటోళ్ళకి మనం చెప్పేది ఒకటి, షార్ట్ టర్మ్కి అయితే ఆలోచించవద్దు. లాంగ్ టర్మ్కి మీరు బంగారం కానీ వెండి కానీ మీరు ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా మీరు ప్రాఫిట్లోనే ఉంటారు, ప్రాఫిటే తీసుకుంటారు.
ఓకే.
షార్ట్ టర్మ్ అంటే ఐదారు నెలలకు వన్ ఇయర్కి కోసం అనుకుంటే సమ్ టైమ్స్ మీకు అదృష్టం కలిసి వస్తే లాభం రావచ్చు, కానీ మోస్ట్లీ అంత లాభం రాకపోవచ్చు.
అవును. ఓకే సార్, అయితే ఇప్పుడు బంగారంతో మనం చూసుకుంటే వెండి కూడా అదే విధంగా పెరుగుతుంది. సో ఏంటి సార్, వెండి యాక్చువల్లీ చాలా తక్కువగా పెరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే ఈసారి
ఇప్పుడు వెండికి ఉన్న రీజన్స్ చాలా ఉన్నాయండి. వెండికి ఇండస్ట్రియల్ డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం ఫిజికల్గా డొమెస్టిక్గా వాడేదానికన్నా ఇండస్ట్రియల్ అంటే ఏ మనం బ్యాటరీ కార్లు ఉన్నాయి, ఇప్పుడు మొత్తం అంతా ఎలక్ట్రానిక్ యుగంలో దాంట్లో వాడే ఐసీలు అవ్వచ్చు, చిప్లు అవ్వచ్చు, అన్నిటిలో కూడా వెండి బంగారాన్ని వాడతారు, మెటల్స్ కొన్ని. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ అవసరం, దాన్ని వినియోగం పెరిగినప్పుడు ఆటోమేటిక్గా దాని కాస్ట్ పెరుగుతుంది.
ఓకే.
సో ఇండస్ట్రియల్ డిమాండ్ ఉంది, లోకల్గా డొమెస్టిక్ డిమాండ్ కూడా పెరుగు ఉంది. ఎందుకంటే మార్కెట్లో ఉన్న ఒక స్పెక్యులేషన్ అంటే కమింగ్స్ నెక్స్ట్ త్రీ ఇయర్స్కి వెండి ఫోర్ ల్యాక్స్ అయ్యే అవకాశం ఎక్కువ ఉందనేది మార్కెట్లో గట్టిగా వినపడుతున్న మాట. సో ఇప్పుడు ఎవరన్నా కొనాలనుకున్న వాళ్ళు కొనేసుకుంటారు కదా, ఆ డిమాండ్ కూడా ఉంది. సో అన్ని రకాల డిమాండ్లు వెండి కొన్నాయి కాబట్టి వెండి కొంచెం బంగారం కన్నా స్పీడ్గా పెరుగుతుంది.
ఓకే. సో ఇప్పుడు ప్రజెంట్ కాస్ట్ చూసుకుంటే ఎలా ఉన్నాయి సార్ వెండి బంగారం? సో అట్లానే అసలు ఈ టైంలో తీసుకుంటే బెటర్ అంటారా?
సరే, ఏ టైంలో కొన్నా బంగారం వెండి బెటర్ నేను చెప్పేది. సో అది ఎందుకంటే ఇది ఇక్కడ తాగేది కాదు. సో ఇవాళ చూసుకుంటే మన బంగారం ధరలు చూసుకుంటే లక్ష ఇరవై ఐదు వేలు ట్వంటీ ఫోర్ క్యారెట్ ఉంది, దగ్గర దగ్గరగా లక్ష అరవై ఎనిమిది వేలు దాకా వెండి ఉంది ఈరోజు.
ఓకే.
సో ఈ రెండు కూడా ఇక్కడ తాగుతీ ఇక్కడతోనే కిందకు వచ్చేస్తే అంటాక లేదు కాబట్టి భవిష్యత్తులో మనం మాట్లాడుకున్న ఎక్స్పర్ట్ చెప్పేది ఏదైనా బంగారం అయితే లక్ష యాభై వేలు దాటి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు, వెండి అయితే టూ ల్యాక్స్ టచ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. సో ఇవన్నీ అంచనాలు చూసుకుంటే ఎప్పుడు కొన్నా లాభమే కదా. సో తర్వాత కరెక్షన్ వచ్చినా కూడా మళ్ళీ తిరిగి మళ్ళీ ఆ స్థానానికి వెళ్ళటం, మళ్ళీ పెరగడం అనేది జరిగే జరిగేది. సో నేను ఏంటంటే లాంగ్ టర్మ్లో చూసుకుంటే మీకు నష్టం నష్టం అనే మాట కన్నా లాభం అనే మాట ఎక్కువ కనపడుతూ ఉంటుంది.
ఎస్ సార్, ఇప్పుడు చూసుకుంటే మళ్ళీ అట్లానే అంటే ఫార్టీ ఫోర్ పర్సెంట్ వరకు ఉన్న కాస్ట్కి తగ్గచ్చని ఒకటి బయట నడుస్తుంది. సో అసలు అంతవరకు తగ్గచ్చు అంటారా?
సార్ మన ఆశాజీవులు సార్, తగ్గొచ్చా అంటే తగ్గొచ్చు, కానీ ఎలా తగ్గుద్ది మనం క్వశ్చన్ వేసుకోవాలి.
అవును.
నేను చెప్తా, రేపు బంగారానికి వెండికి భవిష్యత్తులో రూపాయి వాల్యూ కూడా ఉండదు, మట్టి వాల్యూ కూడా చేయదని చెప్తాను. అసలు ఆ వ్యక్తి యొక్క విశ్వసనీయత ఎంత, ఆ మాటలో నిజం ఎంత, అసలు అవకాశం ఉందా లేదా, ఇది కదా మనం ఆలోచించాలి. చెప్పిన వ్యక్తి ఎవరు, అతనుకున్న క్రెడిబిలిటీ ఏంటి, అతనుకున్న హిస్టరీ ఏంటి, ఇతను ఇంతకుముందు ఏం చెప్పాడు, ఎన్ని నిజాలు అయినాయి, ఇతనుకున్న అంచనా ఏంటి, అసలు ఏ బేస్ చేసుకుని చెప్తున్నాడు, ఇవన్నీ చూసుకునే మనం మాట్లాడాలి. అతను ఏదో ఒక అంచనా ప్రకారం భవిష్యత్తులో నేలకు వచ్చేస్తుంది అంటే అంటే ఈ నేను నేను పుట్టినప్పటి నుంచి పెరుగుతూనే కనపడుతుంది. నాకు తెలిసి ఎవరికైనా బంగారం వెండి విషయంలో అందరూ చూసారు, పెరుగుదల చూశారు. ఇప్పుడు ఆ వ్యక్తి చెప్పింది ఎప్పుడు జరగాలి? సో ఇది లైఫ్, అందరు ఎక్స్పీరియన్స్ పెరుగుదల చూశారు. ఒక వ్యక్తి ఎక్స్పీరియన్స్ తగ్గిపోద్దని చెప్తున్నాడు. అతను కొన్న అంచనా ఏంటి, అతను కొన్న క్రెడిబిలిటీ ఏంటి, అతను కొన్న బలం ఏంటి ఆ మాటకి. సో ఈ కూడా మనం ఒక వ్యక్తి చెప్పినప్పుడు ఆలోచించుకోవాల్సిన అవసరం వినే వ్యక్తికి ఉంది తప్ప శక్తి చెప్పే వ్యక్తి కాదు. చెప్పే వ్యక్తి ఏదైనా చెప్తాడు. సో వినే వ్యక్తి అంచనా వేసుకోవాలి, ఇది ఎంతవరకు కరెక్ట్, ఇతను ఎంతవరకు చెప్పింది నిజం, అసలు నిజమయ్యే ఛాన్సెస్ ఎలా ఉన్నాయి, అతను అది కూడా చెప్పాలి.
Yes sir.
పది ఎగ్జాంపుల్స్ ఇరవై ఎగ్జాంపుల్స్ చెప్పాలి, ఈ కారణాలు ఉన్నాయని.
అవును.
అతను ఏం చెప్పాడు, ఇలా ఏదో జరిగిపోతే, ఇలా ఏదో కానిస్తే, ఇవన్నీ ఇవన్నీ అంచనాలు నేనే చెప్తా. ఏ యాభై ఏళ్ళ తర్వాత భూమి ఉండదు ఏం కొనుక్కోకుండా అని చెప్తా కాదు కదా, యాభై ఏళ్ళు అయితే బతకాలి కదా మనం.
అవును.
సో ఇవన్నీ కాదండి, మనం కొనుక్కునే వాళ్ళు మనకు ఒక ప్రోడక్ట్, మనకు ఒక అంచనా ఉండాలి. అది చెప్పి ఎవరన్నా చెప్పారు తగ్గుద్దని చెప్పారు, మంచి పదమే, కానీ దానికి ఉన్న విశ్వసనీయత ఎంత, గ్యారంటీ ఎంత అనేది కూడా చెక్ చేసుకోవాలని బాధ్యత కొనుక్కునే కస్టమర్ది. ఎందుకంటే వాళ్ళు పెరిగితే నష్టపోయేది అతనే కాబట్టి.
ఓకే, అట్లానే ఇప్పుడు చూసుకుంటే మరి కొద్ది రోజుల్లో దివాళీ వస్తుంది కదా సార్, ఎలా ఉన్నాయి సేల్స్? అంటే కాస్ట్కి భయపడి ఎట్లా ఉన్నారు అసలు కస్టమర్స్?
బంగారు చెప్తున్నాను కదండి, కొనే కస్టమర్ ఏం భయపడ్డండి, ఎందుకంటే అతను వ్యాపారం చేయడు దాంతో.
సేల్స్ అనే అవును.
ఎవరంటే భయపడేది వ్యాపారం చేసేటోళ్ళు. వాళ్ళని ఎక్కువ కొంటే రేపు తక్కువ అమ్ముతానేమో, లాభం వస్తారు, అతను కొనుక్కునే ట్రేడింగ్ చేసే వాళ్ళు ఆలోచిస్తారు తప్ప ఈ డొమెస్టిక్గా డొమెస్టిక్గా కొనుక్కునే వాళ్ళు ఎవరు కూడా అసలు అలా ఆలోచించరు. ఇంకా మీకు పచ్చిగా చెప్తాను, బంగారం రోజుకి నేను వంద మందికి అమ్మితే ఈరోజు బంగారం ధర అంతా అడిగేటోళ్ళు కేవలం ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ బంగారం ధర కూడా చూడరు. సో అలా ఉంటుంది. సో మా బంగారం కొనేటోళ్ళు కొంటానే ఉంటారు. కాకపోతే మీరు అన్నది ఏంటంటే కొంత ఇంపాక్ట్ ఉంటుంది, దాని తాలూకా బడ్జెట్లు మారుతూ ఉంటాయి తప్ప బంగారం కొనడం, ఆపడం, ఇంకా షాపులు ఖాళీగా ఉండడం అనేది జరగని పని. అదే దసరా దీవాళి ఇలాంటి సీజన్ ఏంటంటే ఎక్కువగా వాళ్ళ నెల వాళ్ళు ఎక్కువగా ఆ, డబ్బులు దాచుకుని ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు ఆ ప్లాన్ చేసుకుని చాలా మంది ఉంటారు. ఆ- ఆ రకంగా చూసుకుంటే ఈ సీజన్ చాలా బాగుంటుంది. వెడ్డింగ్ సీజన్ కూడా కలిసి ఉంది కాబట్టి దాని మనకి మా ద బంగారు మార్కెట్ మీద కానీ సేల్స్ మీద కానీ పెద్ద భయపడాల్సింది అయితే ఏం లేదు.
సో ఇక ఫైనల్గా చూసుకుంటే దీపావళి సార్, దీపావళికి సిబీజేలో మామూలుగా ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి? ఎందుకంటే దీపావళికి ఒక సెంటిమెంట్ ఉంది కదా gold తీసుకోవాలని. సో ఏమైనా ఆఫర్స్ ఎలా?
అంటే మన దేవ మనకి దివాళీ దంచ ద- దివాళీ ధన్తెరస్ అని కాకుండా మామూలు కస్టమర్కి ఎప్పుడు మేము అందుబాటులోనే ఉంటాయి, రీజనబుల్గానే ఉంటాయి. ఇంక ఎడిషన్ మన దసరా దివాళీ ఈ ధన్తెరస్ దృష్టిలో పెట్టుకుని, అంటే దసరా అంటే మనకి అయిపోయింది అనుకోండి, నెక్స్ట్ కమింగ్ ధన్తెరస్ దివాళీ సందర్భంగా కస్టమర్కి మనం ప్రివిలేజ్ ఆఫర్స్ ఇస్తాం. స్టోన్ జ్యువెలరీ మీద విఏ మీద థర్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారు. అలాగే ప్లెయిన్ జ్యువెలరీ విఏ మీద ఫార్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారు. అలాగే silver లో silver ఆర్టికల్స్ ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఇదే గుడ్ టైం. ఎందుకంటే ఆ, చాలా silver ఆర్టికల్స్కి తరుగు లేదు, మజూరు లేదు. Just silver cost plus G S T pay చేస్తే సరిపోతుంది. ఈ మనం ఈ దా ఈ ధన్తెరస్ దివాళీ దృష్టిలో పెట్టుకుని పబ్లిక్కి పెరిగిన ధరలో ఉపశమనం కింద మనం తరుగులో తగ్గింపడం జరుగుతుంది. స్టోన్ జ్యువెలరీ విఏ మీద థర్టీ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ ఎక్కడా లేవండి. అలాగే ప్లెయిన్ జ్యువెలరీ విఏ మీద ఫార్టీ పర్సెంట్ మనం ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది.
ఎస్ సార్, ఫైనల్గా లాస్ట్ టైం మనం ఎయిటీ కే ఉన్నప్పుడు చేసాం ఇట్లానే. సో ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాము. సో ఎంతవరకు తగ్గచ్చు అంటారు అసలుకి ఏమన్నా లాస్ట్కి?
నేను నేను ఆ పదాన్ని మర్చిపోమంటాను. నేను తగ్గుదలైన పదాన్ని మర్చిపోమంటాను, తగ్గుదలైన పదాన్ని మర్చిపోమంటాను.
అంతే అంటారా? బేసిక్గా లాస్ట్ టైం కూడా ఇదే చెప్పారు మీరు.
తగ్గొచ్చండి, తగ్గుద్ది, కానీ మనం అంత ఊహించకూడదు. ఇప్పుడు మీరు ఊహించే థర్టీ పర్సెంట్ తగ్గాలి అని, థర్టీ పర్సెంట్ తగ్గేంత మార్కెట్ స్కోప్ లేదు. తగ్గుదల అనేది పది ఇరవై రూపాయలు ఎక్కువ తక్కువ అవుతుంది. సో అది ట్రేడింగ్లో జరిగేది. ఇప్పుడు బంగారం ధర పరిస్థితి ఎలా ఉందంటే ఇవాళ వంద రూపాయలు తగ్గింది సార్, రేపటికి ఇంతకింతే నాలుగు వందలు పెరుగుతుంది. సో బంగారాన్ని మీరు కొనాలంటే కొనేమనే చెప్తా, అప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, భవిష్యత్తులో కూడా చెప్తా. ధర చూసి కొనొద్దు, మీరు కొనాలనుకుంటే కొనేయండి, ఆగాలనుకుంటే ఆగండి.
Okay sir, thank you.